గుక్క తిప్పుకోకుండా ఏడు వందల ఎనభై ఐదవ ఎక్కం చెప్పగలరా? ఓ ఐదంకెల సంఖ్యకు వర్గమూలాన్ని ఠక్కున లెక్కించగలరా? ముప్పై సంఖ్యల్ని పది సెకండ్లలో కూడగలరా? సాధారణ వ్యక్తులు ఇలాంటి లెక్కలు చేయలేరు. అసాధారణ తెలివితేటలుండాలి. ఆ తెలివితేటలకు అకుంఠిత పరిశ్రమ తోడవ్వాలి. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపిస్తున్నారు గుజరాత్కు చెందిన ఇద్దరు చిన్నారులు.
కళ్లముందే క్యూబ్లో రంగులన్నింటినీ ఒక పద్ధతిలోకి తీసుకొస్తారు. పెన్ను, కాగితం అవసరం లేకుండా కష్టమైన ఎక్కాల్ని సులువుగా చెప్పేస్తారు.
ये मुझे बताइए four ninety two into eight कितना होता है?
Three nine three six.
Three nine three six, absolutely right.
ఏమాత్రం ఆలోచించకుండానే సంవత్సరంలో వారాల్ని ఖచ్చితంగా చెప్తారు.
Nineteen ninety eight, sixth Feb.
Friday.
Yeah, right.
గునిష్కా, సిద్ధి సాధిస్తున్న విజయాలివి. గుజరాత్ రాష్ట్రం వాపీకి చెందిన ఈ అక్కా చెల్లెళ్లు తమ అసమాన ప్రతిభా పాటవాలతో యావత్ దేశాన్ని ఆకర్షిస్తున్నారు. గునిష్కా వయసు కేవలం తొమ్మిదేళ్లు. ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతోంది. కానీ ఇరవై ఏళ్ల వ్యక్తులు కూడా చెప్పలేని ఎక్కాలు, కూడికలు అలవోకగా చెప్పేస్తుంది. చాలామంది కష్టంగా భావించే క్యూబ్లో రంగుల్ని ఈ చిన్నారి క్షణాల్లో ఏకరీతిలో అమర్చుతుంది.
Twenty four plus forty eight plus seventy four plus thirty two plus seventy one plus eighty two plus ninety six plus sixteen plus forty four plus eighty कितना होता है?
Five sixty seven.
Five hundred sixty seven.
కూడికల్ని మెరుపు వేగంతో చేయడం గునిష్క ప్రత్యేకత. కేవలం కూడికలు మాత్రమే కాదు, గుణిజాలు, భాగహారం, తీసివేత ఇలా అన్నీ కలిపి అడిగినా కూడా క్షణాల్లో చెప్పేస్తుంది.
Sixty seven को अगर मैं सेवन से मल्टीप्लाई करूं तो आंसर क्या होगा?
Three nine six nine.
Three nine six nine, absolutely right. अच्छा, थ्री नाइन सिक्स नाइन को अगर हम फाइव से डिवाइड करें तो आंसर क्या होगा?
Seven nine three point eight.
Wonderful, seven nine three point eight, अविश्वसनीय।
అక్కకు ఏమాత్రం తీసిపోదు చిన్నారి సిద్ధి. వరుసగా సంఖ్యలు చదివి కూడమంటే క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఎలా టక్కున సమాధానం చెప్తుందో మీరే చూడండి.
Siddhi, forty four plus seventy two plus sixty three plus thirty two plus ninety seven plus fourteen plus sixty seven plus thirty nine plus forty eight plus sixteen कितना होता है?
Four hundred ninety two.
సిద్ధి వయసు ప్రస్తుతం నాలుగేళ్లు మాత్రమే. కానీ ఈ చిచ్చర పిడుగు ఒకటి నుంచి తొంభై తొమ్మిది వరకు ఏ ఎక్కం అడిగినా తడుముకోకుండా చెప్పి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది.
Fifty one, one zero two, one fifty three, two zero four, two five five, three zero six, three fifty seven, four zero eight, four fifty nine, five ten.
ఇక గునిష్క విషయానికొస్తే ఈ చిన్నారి ఏకంగా తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఏ ఎక్కం అడిగినా చెప్పేస్తుంది.
Three hundred forty eight का table.
Three forty eight, six ninety six, one zero four four, one three nine two, one seven four zero, two zero eight eight, two four three six, two seven eight four, three one three two, three four eight zero.
కేవలం అంకగణితానికి సంబంధించిన ప్రశ్నలే కాకుండా వారాల్ని కూడా ఇట్టే చెప్పేస్తుంది గునిష్క. సంవత్సరం, నెల, తేదీ చెప్తే చాలు అది ఏ వారమో టక్కున చెప్పేస్తుంది.
Can you tell me Gunishka कि seventeenth मई को कौन सा डे था?
Tuesday.
You are absolutely right and that was my birthday.
Seventh August nineteen eighty बताइए कौन सा डे था?
Thursday.
क्या इसने सही बोला?
एग्जैक्टली.
తన అసమాన ప్రతిభా పాటవాలతో గునిష్క ఇప్పటికే అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. జర్మనీలో జరిగిన junior mentally calculation world cup పోటీల్లో గునిష్క ప్రపంచ స్థాయిలో ఎనిమిదవ ర్యాంకు తెచ్చుకుంది. వాస్తవానికి తొమ్మిదేళ్లు దాటిన చిన్నారులు మాత్రమే పాల్గొనే పోటీ అది. కానీ గునిష్క మాత్రం ఏడేళ్ల ప్రాయంలోనే అందులో పాల్గొని ఏకంగా ఎనిమిదవ స్థానాన్ని దక్కించుకోవడం విశేషం. చిన్న వయసులోనే ఈ పోటీల్లో పాల్గొన్న బాలికగా ప్రపంచ రికార్డు సొంతం చేసుకుంది.
मैंने ना एक ट्रेनिंग लिया था स्पेशल कोच से, उनका नाम है Peter sir and Gwen ma'am, और I am very thankful to them.
ప్రారంభంలో తల్లిదండ్రులకు కూడా గునిష్క, సిద్ధి తెలివితేటల గురించి తెలియదు. సరుకులు కొనేందుకు ఏదైనా దుకాణానికి వెళ్తే దుకాణదారు కంటే ముందే సమాధానాలు చెప్పడం చూసి ఆ తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు.
तो हम लोग देख रहे थे कि जो कैलकुलेशंस हमको कैलकुलेटर की यूज़ से करने पड़ रहे हैं ये विदाउट कैलकुलेटर कर पा रही है। तो फिर हमने कोई अच्छा एक इंस्टीट्यूट की सर्च शुरू की जिससे हम इसके टैलेंट को और उभार सकें, और तभी हमारी मुलाकात हुई मिस्टर पीटर सर से। तब से लेकर अब तक कम से कम तीन साल से मेरी बच्ची उन्हीं के नीचे ट्रेन हो रही है और एक ग्वैन मैडम करके है जो इनको ट्रेन कर रही है।
छोटी उम्र से बहुत एक्टिव है बच्चे, इंटेलिजेंट है, तो मैंने सोचा ये क्लास करवाती हूँ, तो बहुत अच्छे से इन्होंने ग्रैस्प कर लिया। और ये सेल्फ है, मेरी ज़रूरत नहीं है इन दोनों बच्चों को, <laughs> बहुत सेल्फ है इन।
జర్మనీలో గెలిచిన ఉత్సాహంతో త్వరలోనే అమెరికాలోని లాస్ వెగాస్లో జరగనున్న ప్రపంచ కప్కు గునిష్క సిద్ధమవుతోంది. మరోవైపు అక్కను తన తెలివితేటలతో అధిగమించేందుకు సిద్ధి కూడా కృషి చేస్తోంది. లాస్ వెగాస్లో కూడా ఈ బాల మేధావులు తమ ప్రతిభ చాటాలని కోరుకుందాం.